విద్యమ్మ, మన యూట్యూబర్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు చెప్తావా?
అమ్మా. హ్మ్. చెప్తానమ్మా. అందరికీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, మన దత్తబిడ్డల గ్రూప్‌లో ఉన్న వాళ్ళందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఓకే.
హ్మ్.
పండగ అంటేనే మనకు గుర్తొస్తాయి కదా పిండి వంటలు.
అవునమ్మా.
పండగ అంటేనే పిల్లలకి చాలా ఆనందం. అందులో టపాకాయల పండగ కదా, అది వాళ్ళకి ఆనందం అయితే మన ఆడవాళ్ళకి అందరికి అబ్బా పిండి వంటలు చేసేయచ్చు అని ఆనందం.
అవునమ్మా. దీపావళి. అవునమ్మా. అవును.
కానీ నిజం మాట్లాడితే పిండి వంటలు ఇప్పుడు ఇంట్లో ఎవరు చేయట్లేదు కదా కదా.
అవునమ్మా. బిజీ షెడ్యూల్ అయిపోయింది అందరికీ.
బిజీ షెడ్యూల్ అయిపోయింది.
హ్మ్.
నాకైతే మా నాగలక్ష్మి ఉంది, చాలా అద్భుతంగా చేస్తుంది.
అమ్మ.
తను కూడా వస్తాను అని చెప్పేసి అందనమాట.
హ్మ్. హ్మ్.
తను కూడా వచ్చేస్తుంది అనమాట. మనం మాట్లాడుకుంటుంటే తను కూడా వచ్చేస్తుంది.
<chuckles> వచ్చేసిందమ్మా.
తను కూడా చాలా మంచి మంచి పిండి వంటలు చేస్తుంది.
ఆ!
ఒకసారి తను కూడా మన యూట్యూబ్ పేజ్ పరిచయం చేస్తే వాళ్ళు ఎవరైనా కావాలన్నా కూడా తన నెంబర్ ఇస్తే తను కూడా తెప్పించుకుంటారు కదా.
హ్మ్. అవునమ్మా.
చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట.
హ్మ్.
అమ్మ, నేను ఇవాళ స్నాక్స్ మీరు అడిగారు కదా.
ఓ నాగలక్ష్మి, హాయ్. ఓ దీపావళి శుభాకాంక్షలు.
మాటల్లోనే వచ్చేసావు.
Thank you అమ్మా, సేమ్ టు you.
కాదు కాదు.
మీరు చెప్పారు కదా, హ్యాపీ దివాళీ అమ్మా.
మాటల్లోనే వచ్చేసావు బంగారు. Thank you అమ్మా.
హ్యాపీ దివాళీ అండి.
సేమ్ టు you అండి.
Thank you, same to you.
ఇదిగో మన వాళ్ళకి కూడా ఒకసారి చెప్పు, మా దత్తబిడ్డలు యూట్యూబ్ అందరికీ ఒకసారి జయగుర్తు చెప్పమ్మా.
హలో అండి, నేను మీ నాగలక్ష్మి. అందరికీ జై గురు దత్త అండి. నేను నిర్మలమ్మకి ఎప్పటి నుంచో స్నాక్స్ అవన్నీ ఇస్తానన్నమాట. అమ్మ అయితే చాలా బాగుంటాయి అమ్మ అని, ఇవాళ పండగ కదా నాకు స్నాక్స్ కావాలమ్మా అని చెప్పారు. అందుకని చెప్పి నేను స్నాక్స్ తీసుకొచ్చాను అనమాట.
చాలా బాగున్నాయిరా కజ్జికాయలు. అబ్బా తింటా ఉంటేనే ఓ నోరు ఊరిపోతున్నాయిరా.
డ్రై ఫ్రూట్ కజ్జికాయలమ్మా.
ఇవి డ్రై ఫ్రూట్స్ అమ్మా. ఇందులో ఏం పెట్టావురా స్టఫింగ్ రా?
అవునమ్మా. అందులో స్టఫింగ్ వచ్చేసి చూడండమ్మా, అందులో స్టఫ్ వచ్చేసి బెల్లం, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి, ఇలాచీ ఉంటుందమ్మా.
చూస్తానే ఒకసారి. ఇదిగో అబ్బా ఓ
ఓహ్!
ఇలాచి
ఈ స్టఫింగ్ వచ్చేసి కూడా జీడిపప్పు, బాదం పప్పు పొడి, బెల్లం కలిపి అలా పెడతానమ్మా నేను. బాగుంటాయమ్మా చాలా.
చాలా బాగుంది కదా.
హ్మ్.
ఎందుకంటే పిల్లలకు కూడా హెల్త్కి చాలా మంచిది కదా.
ఒకసారి తిను విద్యమ్మ, ఒకసారి
సరే అమ్మా.
ఇంకా కారపూస కూడా మీరు చెప్పారు కదమ్మా, నేను కారపూస కూడా చేశాను.
తింటావు. దీని ముందు ఇది దీన్ని చూసిన తర్వాత బాగుంటే మళ్ళీ మేము అది కూడా చూడాలి కదా.
చాలా బాగున్నాయమ్మా.
బా
చాలా బాగున్నాయి.
బా నిజంగా చాలా
Thank you అమ్మా.
<laughs> అసలు డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఏసారు కాబట్టి
బాగున్నాయిరా.
అవును,
కాదు
చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారు.
చిన్నపిల్లలకు కూడా చాలా. నేను ఏంటంటే అమ్మా, నేను చేసే ప్రతి ఐటమ్
నువ్వు తిన్నారు కదా.
<laughs> హ్మ్.
చాలా బాగున్నాయండి. ఇందులో అయితే ఇంకా డోకా లేదు.
అమ్మ.
సూపర్.
కూడా కొంచెం ఓల్డ్ పద్ధతిలో అలా చేస్తానన్నమాట.
ఓకే.
ప్లస్ పిల్లలకు కూడా హెల్దీగా ఇవ్వాలి అనేసి అలా
ఆ! అది మెయిన్. <chuckles>
వాళ్ళు డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తింటారు, తినట్లేదు. ఏదో రకంలో పొట్టలోకి వెళ్ళాలి.
అదేమ్మా మొన్న మీరు నాకు హైదరాబాద్ పంపించారే, ఇవే కదా!
ఇక్కడే నాన్న నా
టేస్ట్ అలాగే
నేనే చేసి
పర్మనెంట్, ఇదిగో నా
ఆ!
పంపించాను.
చాలా బాగున్నాయి.
పర్మనెంట్ ఏకైక ఖాతాదారు నేనమాట.
<laughs> రెగ్యులర్ అమ్మా.
ఎప్పుడు నిర్మలమ్మ ఎప్పుడు తీసుకుంటారు నా దగ్గర.
రెగ్యులర్ కస్టమర్ లాగా అయిపోయాడన్నమాట.
నేను చాలా తక్కువే ఇలాంటి తినేదంతా.
<laughs> అమ్మా.
కానీ నాకు చక్కగా ఇంటికి వచ్చిన పిల్లలకి లేదా ఇంటికి ఎవరైనా వస్తే పెట్టాడు ఎవరికైనా
కానీ గిఫ్ట్ ఇవ్వడానికి కానీ
అవునవును.
పంపించవచ్చు కదా అని అలా తీసుకుంటాను.
అవును. హ్మ్.
నా దగ్గర తీసుకొని కూడా ఎవరి దగ్గరన్నా
నేను నాకు ఇష్టమే, తినాలంటే ఇష్టమే, బట్ నాకు కొంచెం షుగర్ బార్డర్లో ఉందని భయం వేసి తిన్నాం అంతే తప్ప.
అమ్మా ఇది షుగర్ కాదు. నేను చేసే ఏ స్నాక్ అయినా సరే వీలైనంత వరకు చాలా వరకు బెల్లంతో చేస్తాను. అది కూడా ఆర్గానిక్ బెల్లంతో చేస్తాను.
బా సూపర్ రా.
అవునమ్మా.
మామూలు షుగర్తో ఇంకా ఏదో బూందీ లడ్డు అలా అంటే ఇప్పుడు అది కూడా బెల్లంతోనే చేయడానికి చూస్తున్నానమ్మా.
హ్మ్. ఆ! అంటే ఇవాళ రేపు అందరికి హ్మ్.
ఎందుకంటే బెల్లం బూందీ అట్లా పిల్లలకి కూడా చాలా మంచిది కదా, అందుకని చెప్పి
అవును. బెల్లం చాలా మంచిది హెల్త్‌కి.
చాలా బాగుంది.
నేను అట్లా బెల్లంతో చేస్తున్నాను.
ఇది పక్కన పెడదాం. ఇంకేదో తెచ్చిందట మా నాగలక్ష్మి.
ఇంకా కారపూస, సన్న కారపూస తీసుకొచ్చానమ్మా.
బో ఓ నాయనో, కానీ నువ్వు చాలా గ్రేట్ రా, ఎంత కష్టపడుతుంటావు. నిజంగా చాలా గ్రేట్ మా. ఇది శనగపప్పు, శనగపిండి బియ్యమారా?
శనగపిండి, బియ్యపిండి, వెన్న వస్తుందమ్మా దీంట్లో. వెన్న వేసి వెన్నపూస వేసి చేస్తామన్నమాట.
వెన్న పూస వేస్తావు. పైగా చూడండి అబ్బో, పైగా కరివేపాకు, అబ్బో చూస్తూ ఉంటేనే.
అంటే కూర బయట తీసి పక్కన పెట్టేస్తారు కదా, ఇట్లయితే
అవును.
అవునమ్మా,
స్నాక్స్తో పాటు తినేస్తారు అనేసి
చాలా క్రిస్పీగా గూడా అవుతాయి కదా!
చాలా బాగుంది.
ఫ్రై చేస్తాం కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చాలా ఒకసారి తిని చూడు విద్యమ్మ మనం.
అమ్మా నాగలక్ష్మికి పెట్టండమ్మా.
అమ్మ చేసింది.
ఎందుకంటే చేను తిన్నారనుకో వాంతి వస్తుంది అమ్మ, మాకు ఆ నూనె వాసన చూసి చూసి
అవును, తినాలనిపించదమ్మా.
కాదులేమ్మా. ఇదిగోండమ్మా.
వాంటింగ్ అనిపిస్తుంది.
అవును,
నా చేత్తో తినండి. ఇప్పుడు చెప్పండి.
ఎందుకంటే దివాళీ కదమ్మా, నాకు కూడా ఆర్డర్స్ ఉన్నాయన్నమాట. ఇంక అందుకని చెప్పి అమ్మ పొద్దున్నే
అవును.
నాకైతే చాలా బాగున్నారా.
చెప్పారు లేట్గా వచ్చారని.
నేను ఇలాంటివి ఇష్టపడతాను, హాట్ ఇష్టపడతాను నేను ఎక్కువ స్వీట్ కంటే.
అవును. హ్మ్. హ్మ్.
బాగున్నాయి. నువ్వు కూడా ఏం కాదులేరా, కొంచెం రాత్రి కదా నీకు అప్పుడు అట్లా వచ్చేది.
అవును, నిన్న చేశాను. ఇంకొకటి ఏంటంటే అమ్మ, మన దగ్గర ఏది మన దగ్గర స్టాక్ ఉండవు
నన్ను అడిగాను ఫోన్లో, వస్తాలే అమ్మ అంది, నమ్మలా.
హ్మ్.
ఏమి.
అది ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే మీరు ప్రిపేర్ చేసి పెడతారనమాట. చాలా టేస్టీగుందమ్మా.
నిజంగా దీనిలో కరివేపాకు పడిందేమో, అందులో చూడు కరివేపాకు చూడు.
చాలా క్రిస్పీగా. హ్మ్.
బా
అవును.
మీరు ఆర్డర్ ఇచ్చినాక నేను ప్రిపేర్ చేసి చెప్పి తీసుకొస్తాను. నిర్మలమ్మ నాకు నిన్న మధ్యాహ్నం ఆర్డర్ ఇచ్చారనమాట.
హ్మ్.
నేను నిన్న సాయంత్రం చేసి ఇవాళ తీసుకొచ్చాను.
అబ్బా! చాలా బాగుంది.
నిన్న మధ్యాహ్నం కూడా కాదు, రాత్రి చెప్పా పాపం,
4:30, 5కి అలా
ఫ్రెష్‌గా ఉన్నాయి.
అలా చెప్పాను.
చెప్పారు. సరే అమ్మా, నేను మీకు ఫ్రెష్గా చేసి మీరు చేసిన అడిగిన ఐటమ్స్ అయితే స్టాక్ లేవు, నేను చేసి తీసుకొస్తానమ్మా అని చెప్పి చేసి ఇవాళ తీసుకొచ్చాను.
హ్మ్. చాలా బాగున్నాయి.
గ్రేట్.
చాలా
అలాగే నాగలక్ష్మి, ఆడవాళ్ళు ఏదైనా సాధించవచ్చు అని చక్కగా ఇంట్లో అలా పెట్టావు. మా గుడివాడేనండి.
అవునండి.
చాలా అద్భుతంగా అమ్మాయి, భర్త మంచిగా సంపాదించుకుంటాడు, కానీ ఆయన నా కాలమే నేను నిలబడగలగాలి అని తను ఓన్గా
అదే.
నేనేంటంటే అమ్మా, నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి, నాకంటూ ఒక గుర్తింపు కావాలి.
పెట్టుకుంది.
మనీ కోసం అంటే మనం చేసేది మనీ కోసం ఎవరికి ఊరికే మనం చేసి పెట్టాం అనుకోండి.
అవి కావాలి కదా.
కాకపోతే నా హస్బెండ్ నాకు బాగానే తీసుకొచ్చి పెడతారు, నా పిల్లల చదువులకి అంతా బాగా చూసుకుంటారు. కానీ నేను నా ఓన్గా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను చెయ్యాలి, నాకు గుర్తింపు కావాలి.
నాకొక గుర్తింపు రావాలి.
అలా చాలా వరకు వచ్చిందమ్మా, చాలా వరకు గుడ్.
హ్మ్. Good. Very good.
అంటే ఇప్పుడు ఇక్కడ లోకల్ అయితే నేను డోర్ డెలివరీ ఇస్తాను, నేనే తీసుకొచ్చి ఇస్తాను అనమాట.
హ్మ్.
వేరే ఏదైనా ఊర్లకి అలా అయితే నేను కొరియర్ చేస్తాను.
కొరియర్ చేస్తావా?
బెంగళూరు అయినా హైదరాబాదు, ఢిల్లీ చాలా దూరం వెళ్తుంది మన ఫుడ్ అయితే.
ఆ! ఓకే. <chuckles>
నాది ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది,
ఓహ్!
ఏం పేరు చెప్పమ్మా, ఏం పేరు చెప్పు?
ASR ఇంటి రుచులు. ASR ఇంటి రుచులమ్మ,
KSR ఇంటి రుచులు.
ASR ASR Inti Ruchulu అంటండి.
ASR.
నాగలక్ష్మి కూడా మన దత్తబిడ్డలు మిగతా ఏంటబ్బా అమ్మ దత్తబిడ్డలు దత్తల గురించి చెప్పక ఇదేంటి అనుకుంటున్నారా? లేదండి, మనం ఇది కూడా సేవే. ఎందుకంటే మనం మంచిని ఎప్పుడు ప్రోత్సహించాలి కదా.
అవును.
కాబట్టి తను ఒక కష్టపడుతుంది, మనకు కూడా అవసరం. ఇప్పుడు మనకు అంత కష్టపడి పిండి కలిపేసి ఓ స్టవ్ దగ్గర చెమటలు అక్కర్లేకుండా మనం చక్కగా తను 10 రూపాయలు ఆదాయం ఇచ్చేట్లు ఉంటుంది, అలాగే మనం కూడా తిన్నట్లు ఉంటుంది.
అవును.
అట్లా అన్నిటికీ చేసినట్లు ఉంటుంది.
అంటే మనం వాళ్ళకి కొద్దిగా ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందమ్మా.
అందుకోసమని ఇది తప్ప మళ్ళీ మరి నేను నన్ను తిట్టుకోమాకండి.
నా ఉద్దేశం ఏంటంటే అమ్మా, నేను ఒక్కదానిగా చేస్తున్నాను కదా! ఇప్పుడు చాలామంది చదువుకోలేదు, ఏం చెయ్యలేదు అని చాలామంది అనుకుంటారు. అలాంటి వాళ్ళకి కనీసం ఒక 2, 3 మెంబర్స్‌కైనా నేను నా దగ్గర పని ఇవ్వగలగాలి.
ఆ! పని కల్పించగలరు.
అంటే వాళ్ళేదో పనికి పెట్టుకోవాలి, నేనేదో పెద్ద అలా కాదు.
Very good.
నాతో పాటే ఇంకో 2, 3 మెంబర్స్ ఆల్రెడీ ఒకరు నేను జాయిన్ చేసుకున్నాను.
వాళ్ళకి ఒక పని కల్పించి వాళ్ళకి ఆర్థిక పరంగా మీరు ఆదుకుంటున్నారు కాబట్టి ఆ!
ఆదుకోవాలి.
చాలా మంచిది.
ఇంకోటేంటంటే వాళ్ళకి కూడా చాలామంది ఇప్పుడు నేను పెద్దగా చదువుకోలేదు. నాకు చాలా ఒక 2, 3 ఇయర్స్ బ్యాక్ వరకి నాకు ఫీలింగ్ ఉండేది. నేను చదువుకుంటే ఏమన్నా చేసేదాన్నేమో, చదువుకుంటే ఏమన్నా చేసేదాన్నేమో అని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే నాకులాగా చాలామంది చదువుకోలేదని ఏం
హ్మ్.
ఎస్,
చేయలేమనుకుంటారు.
అవును. అవును.
వాళ్ళ కోసం నేను చాలా రోజులుగా నేను చెప్పాలనుకుంటున్నా.
అవును.
ఎందుకంటే చదువుకోకపోతే మనం ఏం చేయలేకుండా ఉండలేమండి.
అవును.
మనకి ఏది ఇష్టమో ఆ పని మనం చదువుకి దానికి సంబంధం లేదసలు.
సంబంధం లేదు. మనకొచ్చిన విద్య అది ఏదైనా సరే 10 మందికి ఉపయోగపడాలి.
ఏదైనా సరే. నాకు వంటంటే చాలా ఇష్టం.
ఆ!
వంట చేయటం అంటే నాకు చాలా ఇష్టమమ్మ.
మనకు దేవుడిలాగా ఆవిడ వంట ఏదైనా సేవే కదా, ఏదైనా దేవుడే, మనం
వంట. సేవే అమ్మా.
నాకేంటంటే నేను ఒక్కదాన్నిగానే చేశానమ్మా.
చేసే వృత్తే దేవుడు.
ఇప్పుడేంటంటే నేను ఒక్కదాన్ని చేసుకోలేనని ఆర్డర్స్ కూడా నాకొస్తున్నాయి. అలా ఇంకా అభివృద్ధి పరచాలి నా కోరిక.
తను కూడా 10 మందికి ఇంకా ఉపాధి ఇవ్వాలని తన కోరికమ్మా.
నేను ఒక గుర్తింపు కోసం అని చెప్పి స్టార్ట్ చేశానమ్మా. హౌస్ గవాళ్ళ చాలామంది హౌస్ వైఫా అంటారు. కానీ వర్కింగ్ వుమెన్‌కున్న గౌరవం హౌస్ వైఫ్‌కి ఉండదు కదా!
<laughs>
నేను ఆ వర్కింగ్ వుమెన్ అవ్వాలని చెప్పి
అలా ఏం లేదండి. ఎవరి వరకు వాళ్ళదే. అది ఎవరి వరకు వాళ్ళేదండి.
కరెక్టే.
పనిలో దేవత్వం చూసుకోవాలంతే.
బట్ చూడు,
అవును.
కానీ చూడండి, నేను ఏదైనా సాధించగలను అని చదువు ఒక్కటే కాదు జీవితంలో, సంస్కారం ఉండాలి అన్నట్లాగా ఈ పాప అలా చేసి ఎన్నో వంటలు అంటండి. తను చిన్న వయసులో ఎవరి హెల్ప్ కూడా తీసుకోవట్లేదంట. ముందు నువ్వు ఏమేమి వంటలు చేస్తావో చెప్పుమా, ఫుడ్ ఐటమ్స్ చెప్పు మన వాళ్ళకి.
నేనైతే అంత పాతకాలం వంటలే చేస్తానమ్మా. కొబ్బరుండలు, ఇట్లా కజ్జికాయలు, చక్రాలు, మినప చక్రాలు, రాగి లడ్డు, బెల్లంతో మినుములతో సున్నుండలు.
అబ్బో.
సాయి గుళ్ళు కాదమ్మా. మినుములతో ఫస్ట్‌లో అయితే తిరగలతో చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం నాకు అంత టైం లేక అందుకని ఆ తిరగలతో చేస్తే ఎలా వస్తదో అలానే చేస్తాననమాట. అరిసెలు, కొబ్బరి బూరెలు, బూందీ లడ్డు, స్వీట్ బూందీ. మీకు ఐడియా ఉండే ఉంటదమ్మా. మీ చిన్నప్పుడు బెల్లంతో చేసేవాళ్ళు బూందీ. మా అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళు.
అవును అవును.
అలా బెల్లంతో స్వీట్ బూందీ, పల్లీ చిక్కీ,
అది మిఠాయి ఏమో అంటారు కదా!
అంతే.
మిఠాయి కాదమ్మా అది. మిఠాయి కాకుండా బెల్లం బూందీ అని బూందీ లాగానే డ్రైగా ఉంటదనమాట.
డ్రైగా ఉంటది. అవును. నేను టేస్ట్ చేశాను గానీ దాని పేరు మిఠాయి బూంది ఏదో
ఆ!
స్వీట్ బూంది, మిఠాయి బూంది అంటారు కదా అది. తర్వాత పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ. ఇంకోటి ఏంటంటే అమ్మ, నా దగ్గర ఉండే ఐటెం పల్లీలు నువ్వులు దంచి మనకి మిక్సీ వేసి చేస్తాం కదా, బెల్లం వేసి ఉండలు.
ఆ! ఆ!
అవి ఈ రోజుల్లో ఎవరు చేయట్లేదు అనమాట. అవి నేనంతా నా చిన్నప్పుడు నేను ఏ ఫుడ్ అయితే తిన్నానో ఇప్పుడు నా పిల్లలకి, బయట వాళ్ళ పిల్లలకి కూడా అది ఇవ్వాలి అని ఒక ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. ఇవ్వాలి, వాళ్ళకి కూడా తెలియాలి.
తెలియాలి.
ఇవి తినేవాళ్ళు మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అని.
అవును. ఇప్పుడు అంతా ఈ పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు వీటికి అలవాటు పడిపోయారు కదా పిల్లలు.
బాగా. అవును. అవును.
నేనేంటంటే ఇలాంటి ఫుడ్ ఇంట్లో చేసి పెట్టాలి అని చెప్పి ఒక కోరికతో నేను స్టార్ట్ చేశాను అనమాట.
చాలా మంచిగా ఉన్నాయిరా నిజంగా.
పికిల్స్ కూడా ఉంటాయమ్మా నా దగ్గర.
పికిల్స్ కూడా కదా! అవును.
పికిల్స్ కూడా ఉంటాయి, కారపొళ్ళు, పికిల్స్.
అవును.
మీరు ఆర్డర్ ఇచ్చినాక నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను మీకు.
హ్మ్. ఓకే. ఓకే. మీ పికిల్స్ కూడా నేను టేస్ట్ చూసాను.
చూడండి.
పండు మిర్చి పచ్చడి నచ్చింది.
Thank you. అవునా?
ఇప్పుడు తిన్నాం కదా!
చికెన్ పచ్చడి నచ్చింది.
అవును.
ఓ, మొన్న చికెన్ పచ్చడి మీరు ఓకే.
బట్ ఆ!
అన్నీ అండి, చికెను అండ్ మటన్ అన్నీ
చాలా బాగా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చాలా thanks అమ్మా.
పెడుతుంది.
నా ఫుడ్ మీరు తీసుకొని ఇంతమందికి నా ఫుడ్ మీరు టేస్ట్ చేపిస్తున్నందుకే చాలా చాలా thank you అమ్మా.
అయ్యో! అదేం లేదు నాన్న. ఎందుకంటే ఇది మంచి పనికి ఎవరైనా సరే ప్రోత్సహించాలి బంగారం. ఇందులో నేనేమన్నా ఇచ్చేస్తానా కాదు. నాకు హెల్ప్ అవుతున్నావు కదా! నాకు ఇంటికి నేను కష్టపడాలి, ఏదో స్వీట్ షాప్ దగ్గర తెచ్చుకోవాలి అనేది లేకుండా, పైగా ఇంటి ఫుడ్డు మంచి నూనె వాడతావు.
అవును, మంచి నూనె వాడతాను.
ఇవన్నీ నాకు తెలుసు. కాబట్టి
సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను, వేరే ఆయిల్ ఏం వాడను.
హ్మ్.
చాలా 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 గొప్ప పని చేస్తున్నావు. నీ నిజంగా సిగ్గు, అయ్యో ఎట్లా నేను సిగ్గుపడి అవన్నీ చెయ్యాలి అనేమి లేకుండా ఏం అక్కర్లేదు, నేను ఎలాగైనా సాధిస్తాను అని చాలామంది ఏదో పని చేయాలన్నా సిగ్గుపడతారు ముందు. అయ్యో వంట చేయాలన్నా సిగ్గు, ఏమైనా వంట చేసి ఎవరికైనా సిగ్గుపడతారు, అంటే పూజ చేయాలంటేనే సిగ్గు, అర్థమైందా? అంటే మొహమాటం. కానీ అదేం కాదమ్మా, ఆడవాళ్ళు ఎందులోనైనా సరే ఎవరికి దేవుడిచ్చిన దాంట్లో ముందంజ వేయాలి అని మాత్రం నిజంగా అందరికీ తెలియచెప్తాం.
అవును, అనుకుంటే ఏమన్నా చేసేయచ్చమ్మా, అంతే. అనుకుంటే ఏమన్నా చేసేయచ్చు. నేను ఫస్ట్లో చాలా ఇబ్బంది పడ్డాను. మీరు అన్నారే మొహమాటం, సిగ్గు అట్లా.
అవును.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నలుగురితో ఎవరితోనే నేను మాట్లాడలేను
హ్మ్.
కలిసేది కాదు. అవును.
అస్సలు. అమ్మకి తెలుసు, నేను చాలా 2 ఇయర్స్గా నియర్గా తెలుసు
అవును. రీజన్. అవును.
ఆ!
అమ్మకి.
హ్మ్.
అస్సలు ఎవరితోని కలవలేకపోయేదాన్ని.
అవును.
కానీ ఇప్పుడు ఈ నాకు ASR ఇంటి రుచులు చాలా నేర్పిస్తుంది.
హ్మ్.
ఎవరితో ఎలా మాట్లాడాలి అంటే ఎవరు కలవటం కానీ, మార్కెటింగ్ ఎలా
అవునవును.
నిన్న నిన్న ఎవరో పాపం అంత కష్టపడి ఇన్స్టాగ్రామ్లో అలా పెట్టుకుంటూ ఉంటే ఒక లేడీ అయి ఉండి
చేసుకోవాలి అవన్నీ.
హ్మ్.
తను అందంట ఒక మాట, ఏం మాట చెప్పు బంగారం, కానీ చెప్పు, పర్లేదు చెప్పు, అలాగ అందరికి తెలియాలి అందుకు చెప్పు
మీ జిడ్డు మొహానికి యూట్యూబ్ అవసరమా అని
ఆ!
అందంట.
చెప్పారు.
అంటే జిడ్డు మోకాలకి యూట్యూబ్ అవసరమా? అసలు ఇంకా ఎంత నెగిటివ్ మైండ్ వాళ్ళలో ఉంటుంది.
హ్మ్.
అక్కడ 100 మంది నేను పొగిడి ఒక్కళ్ళు అన్నారు కాబట్టి వాళ్ళే జిడ్డు మొక్కలు అనుకో, హాయిగా నువ్వు ముందుకెళ్ళిపో, అర్థమైందా?
ఒక 2-3 డేస్ బాధపడ్డానమ్మా. కానీ నేను మర్చిపోయాను. ఎందుకంటే ఒక్కళ్ళ కోసం నేను చాలా మంది నాకు సపోర్ట్ చేసేవాళ్ళు
ఆ 2-3 డేస్ బాధపడద్దు.
అవును.
ఉన్నారమ్మా.
అవునవును.
అసలు నేను ఈ వీడియో నన్ను ఇట్లా అన్నారని చెప్పి నేను వీడియో అప్లోడ్ చేస్తే నా కామెంట్ బాక్స్లో ఎన్ని కామెంట్స్, లేదండి మీరు చాలా బాగా చేస్తారు, మీరు వీడియోస్ చేయండి, మీరు వీడియోస్ ఆపొద్దు, మీ వంటలు చూసి మేము నేర్చుకుంటున్నాము, చాలా మంది చాలా కామెంట్స్ పెట్టారు.
అవును. అలాంటి కామెంట్స్‌ని మీరు అవాయిడ్ చేయండి. మీరు దాని గురించి బాధపడకండి. అలాంటివి మీరు పాజిటివ్‌గా తీసుకొని ఇంకా ముందుకు వెళ్ళండి.
అది
అది.
కాకపోతే ఎందుకు బాధపడ్డానంటే అండి, పెట్టింది కూడా ఒక లేడీ, నాకు
హ్మ్. అలా
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు తెలుసు కదమ్మా.
అందుకు బాధ అనిపించింది.
అవును.
ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు.
అలా శత్రువు.
మనం ముందుకు వెళ్తామంటే అనగదొక్కలు లాగుతారు, ఒక్కళ్ళు లాగుతారు, కానీ 99 మంది ముందుకు లాగుతున్నారు కదా, దాంతో ముందుకు వెళ్ళిపో, జీవితాన్ని సాగిపోరా, ముందుకు సాగిపోరా.
నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారమ్మా.
అంతే అండి. అంతే.
నాకు మీకులాగా సపోర్ట్ చేసేవాళ్ళు కూడా కంటిన్యూస్గా ఆర్డర్స్ ఇచ్చి తీసుకునేవాళ్ళు చాలామంది, అంటే మంచి ఫీడ్బ్యాక్ చెప్పిన
అవును.
అవును.
వాళ్ళు. ఆ ఫీడ్బ్యాక్ లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను కదా.
అవును.
చాలా చాలా మంది ఉన్నారు.
పాజిటివే చూసుకోండి. నెగెటివ్‌ని వదిలేయండి.
అంతే. అదే పాజిటివ్.
అమ్మ అమ్మ మీకింత మంచి ప్రమోషన్ ఇస్తున్నారు కాబట్టి, మీకు చూడండి ఇంక ఇప్పటి నుంచి ఎన్ని ఆర్డర్స్ వస్తూ ఉంటాయో. <chuckles> అమ్మ వాక్కు
కాబట్టి
నేను అదే కోరుకుంటున్నానమ్మా.
అలాంటిది. వస్తూ
మన దత్తబిడ్డల్లో కూడా మీకెవరికైనా మన నాగలక్ష్మి యొక్క పిండి వంటలు కావాలి అంటే తను నెంబర్ చెప్పుద్ది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు కొరియర్ చేయిస్తుంది. నెంబర్ చెప్పమ్మా.
6301740925 అండి. నా పేరు నాగలక్ష్మి. మీరు ఆర్డర్ ఇచ్చినాక నేను మీకు కావాల్సిన స్నాక్స్ అయినా, పికిల్స్ అయినా, వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా సరే స్నాక్స్ పికిల్స్ చేస్తాము. స్నాక్స్ అయితే అన్ని రకాల స్నాక్స్ మీరు ఆర్డర్ ఇచ్చినాక నేను చేసి మీకు కొరియర్ చేస్తానండి. ఏపీఎస్ఆర్టీసీ ద్వారా లేదా డిటీడీసీ ద్వారా అట్లా నేను పంపిస్తాను.
చాలా చాలా ముందు ఇంకా ఇప్పుడు ఇట్లాగే కాదు, ఇప్పుడు ఇక్కడ దాకే కాదు, నీ యొక్క వంటలు పిండి వంటలు దేశ విదేశాల్లో కూడా వెళ్ళాలని వెళ్తున్నాయా?
వెళ్తున్నాయమ్మా ఆల్రెడీ.
ఆల్రెడీ వెళ్తున్నాయి.
Wow! Very good. Very good.
నాకు monthly ఒక 2 orders అన్న యూఎస్ ఆర్డర్స్ ఉంటాయి.
Very good, very good, very good,
రేపు
Oh!
very good,
November 11th కూడా ఒక ఆర్డర్ ఉంది.
very good నాన్న.
Okay. Very good.
వాళ్ళు మన గుడివాడ వాళ్ళు అనమాట. నిన్నే ఫోన్ చేసి నాకు ఆర్డర్ ఇచ్చారనమాట.
ఓహో!
ఇట్లా వాళ్ళకి అంట నేను ఇట్లా బెల్లంతోనే చేస్తాను, ఇలా పాతకాలం వంటలు చేస్తాను అని చెప్పి వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరో చెప్పారంట.
కాబట్టి ఇంకా
ఓహో!
చెప్తే వాళ్ళు విజయవాడ అంట వాళ్ళది, వాళ్ళు ఇక్కడ చెప్పారంట.
హ్మ్.
చెప్తే అట్లా వాళ్ళు నెంబర్ తీసుకొని నిన్ననే నాతో మాట్లాడారు. వాళ్ళు మాట్లాడి మేము ఇట్లా నవంబర్ 11th మేము ఇట్లా యుఎస్ వెళ్తున్నాము, మా బాబుకి కావాల్సిన అన్ని స్నాక్స్ బెల్లంతో చేసిన మీ దగ్గర మేము ఆర్డర్ పెట్టుకుంటాము అని చెప్పి వాళ్ళు ఇచ్చారు మాకు.
ఓకే. అదండి. ఇంక మీరు ఆగేది లేదు.
ఇంకా ఆగేది లేదు, సాగేదే నీ జీవితం.
<laughs> సాగేదే.
Thank you అమ్మా.
కాబట్టి ఇంకా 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 ముందుకెళ్ళాలని, ఖాళీ చూసుకుని ఎప్పుడైనా మా కోసం కూడా ఇలా వస్తావని,
అయ్యో మీరు పిలవకుండా ఉంటేనే
ఇలా వస్తావని, లేకపోయినా పర్లేదు, నేనే మీ ఇంటికి వస్తాను, పర్లేదు.
ఖచ్చితంగా అమ్మా.
నువ్వు బిజీగా ఉండడమే మాకు కావాలి తప్ప నేను.
అంతే.